శ్రీమాత్రే నమః. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసారాణిభిః దివం సర్వం ముర్వీం మరుని మణిమగ్నం స్మరతి యః భవంత్యస్త్రశ్రద్వణ హరిణా శాలీన నయనః సహోర్వశంహ వాస్యః కతి కతి న గీర్వాణగణికః. తల్లి, ఏమి శరీర కాంతి నీది! నీ శరీరము నుండి వెదజల్లే లేత సూర్యుని వంటి దివ్యకాంతి స్వర్గంలోకంలో భూలోకంలో వ్యాపించి ఉన్నది. ఎవరైతే అని దివ్య తేజోమయ కాంతిని చూడగలరో వారికి అప్సరస స్త్రీలు వశం కాగలరు కదా. శ్రీమాత్రే నమః. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, మంగళారతి నీకు మహిమగల తల్లి. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. బెజవాడలో ఉన్న దుర్గమ్మ తల్లి, విజయాలు విరివిగా ఇచ్చేటి తల్లి. బెజవాడలో ఉన్న దుర్గమ్మ తల్లి, విజయాలు విరివిగా ఇచ్చేటి తల్లి. దేవి పూజలు ఎప్పుడు ఏ చోట ఉండో, దేవి పూజలు ఎప్పుడు ఏ చోట ఉండో, అచ్చోట దుర్గమ్మ నిలయమై ఉండు. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, మంగళారతి నీకు మహిమగల తల్లి. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. ఆ, ఆ, కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు, కొండపై దుర్గమ్మ కొలువున్న తీరు, కోరి చేరే వారి కొంగు బంగారు. దేవి దుర్గమ్మకు కోటి దండాలు, దేవి దుర్గమ్మకు కోటి దండాలు. కోరినంతనే తాను వరమిచ్చే తల్లి, ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి, ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, మంగళారతి నీకు మహిమగల తల్లి. దేవి నామము ఎప్పుడు ఏ చోట నుండో, దేవి నామము ఎప్పుడు ఏ చోట నుండో, ఆ చోట దుర్గమ్మ నిలయమ నిలయమై ఉండు. దేవి నామము ఎప్పుడు హృదయాల నుండో, ఆ చోట దుర్గమ్మ కొలువుండి తీరు. ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి, ఘనమైన సిరులందు ఆ కల్పవల్లి, మంగళారతి నీకు మహిమగల తల్లి, ముచ్చటైన తల్లి దుర్గమ్మ తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. శ్రీమాత్రే నమః.